ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. యోబు గ్రంథము 1వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మనం ఆరాధిస్తున్న దేవుడు అన్యాయస్తుడు కాదు. ఆయన సర్వజ్ఞాని, ఆయన కన్ని తెలుసు. ఎన్నిసార్లు మన జీవితంలో వచ్చిన శ్రమలను బట్టి, శోధనలను బట్టి దేవుణ్ణి నిందించే వారముగా ఉంటాము. దేవుని శక్తి తెలుసుకొని కూడా, ఆయన బలమేమిటో చూసి కూడా దేవుడు నా జీవితంలో అన్యాయము చేశాడు అనేవారు లేకపోలేరు. అన్యాయము అనే పదానికి అర్థమేంటో మనకు తెలుసుకుంటే దేవుడు నిజముగా మనకు అన్యాయము చేశాడా లేదా అని మనము మాట్లాడుకోవచ్చు. ఒక వ్యక్తి కష్టపడి ఒక భూమిని కొన్నాడు. అయితే ఆ భూమి అతనిది, అతని పైన నమోదయ్యి ఉన్నది. కానీ ఇంకొకరు వచ్చి అధికారముతో, వారి బాహుబలముతో అతని భూమిని ధనము ఇవ్వకుండా దౌర్జన్యము చేసి లాక్కున్న, ఆక్రమించుకున్న అది అన్యాయము, అది అక్రమము. కానీ ఈ రాత్రి మన దగ్గర ఉన్న అందమైన, ఆరోగ్యమైన, ధనమైన, సంపద అయిన చివరకు మన జీవము కూడా మన సొంతముగా మనము సంపాదించినది కాదు. దేవుడు వాటిని మనకిచ్చాడు. దానిలో కొంత భాగము మన నుండి పోతే అన్యాయము, అక్రమము అని దేవుని దూషించే వారముగా ఉంటున్నాం. మనకొక వ్యక్తి దాచమని ₹1 కోటి ఇచ్చాడనుకోండి. అయితే కావాలంటే నీ ఖర్చులకు వాటిలో నుండి వాడుకోమని చెప్పాడు అని అనుకోండి. ఒక రోజున అతని ధనము అతను తీసుకొని పోవాలనుకుంటే అది అన్యాయము కాదు, అవునా? ప్రియ సహోదరి సహోదరుడా, యోబు భక్తుడు కూడా అలాగే ఆలోచించాడు. దేవుడు అపవాదితో అంటున్నాడు, యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, ముఖ్యముగా నాయందు భయభక్తులు కలవాడు, అటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని. అందుకు అపవాది అంటున్నాడు, యోబు ఊరకనే దేవుని అందు భయభక్తులు కలవాడా? అయినా నీవు అతనికి, అతని ఇంటి వారికి, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా.
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేతనే అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నదని ఈ రాత్రి ఈ మాటల ద్వారా అపవాది మనకు ఒక మంచి సమాచారాన్ని ఇస్తున్నాడు. అదేంటంటే, ఈ రోజుల్లో మన కుటుంబాల్లో మన పిల్లలు, మన ఉద్యోగము, వ్యాపారాలు దీవించబడుతున్నాయి అనంటే, ఆశీర్వదించబడుతున్నాయి అనంటే, మనము క్షేమకరముగా జీవిస్తున్నాము అనంటే, మనం ఎటువంటి శోధన గుండా ప్రయాణించి ఏమీ కాకుండా బయటపడగలుగుతున్నామంటే మన చుట్టూ దేవుడు కాపు వేయడం వలననే. ఆర్థికంగా మనము మంచి స్థానములో ఉన్నామంటే దేవుడు మన చేతుల కష్టార్జితంను ఆశీర్వదించుట చేతనే అనే విషయాన్ని అపవాదే చాలా చక్కగా చెబుతున్నట్లుగా మనము గమనించవచ్చు. అయితే కొంతమంది విశ్వాసులు దీనిని గ్రహించలేకపోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా చేస్తున్న ఈ వ్యాపారంలో నష్టము వచ్చింది కదా, ఉన్న ఉద్యోగము పోయింది, నేను కష్టపడి సంపాదించినవన్నీ కూడా నేను కోల్పోవాల్సి వచ్చిందని, అదేదో వారి వలనే వారు బ్రతుకుచున్నట్లుగా, దేవుని సహాయము లేకుండానే వారు జీవిస్తున్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇవ్వడము వలననే ఇవన్నీ నేను కలిగి ఉన్నాను అని మర్చిపోతూ ఉంటారు. మనుషులందరూ ఈ విధముగానే ఆలోచిస్తారనే ధైర్యముతోనే దేవునితో అపవాది ఛాలెంజ్ చేశాడు. ఒకసారి నువ్వు వేసిన కంచెను తీసి చూడు, అతడు నిన్ను దూషిస్తాడు అని అన్నాడు. యోబు స్థానములో ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా మనమే ఉంటే ఆ విధముగానే అనేవారమేమో. కానీ యోబుకు తెలుసు ఇవన్నీ అనగా తన దగ్గర ఉన్నవన్నీ దేవుడే ఇచ్చాడని. అందుకే ఇలా అంటున్నాడు, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను అని. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని మాట్లాడుతూ దేవుడు అన్యాయము చేశాడని, దేవుడు ఇలా ఎందుకు చేశాడని కానీ అనలేదు. తన భార్య దేవునికి విరోధముగా మాట్లాడితే మూర్ఖురాలా, ఇలా మాట్లాడకు అని గద్దించాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనము కూడా ఈ సత్యాన్ని గ్రహిస్తే, అర్థము చేసుకుంటే దేవునెన్నడూ దూషించము, ఆయన్ని విడిచి ఎన్నడూ వెళ్ళిపోము. భక్తుడు అంటున్నాడు, మనుషుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవునికి వ్యతిరేకంగా మాట్లాడే వారమా?
ఆయన సృష్టిలో భాగమైన మనము దేవుని దూషించే వారమా? ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఆలోచించాల్సిందిగా మనవి చేస్తున్నాను. అలా అని దేవుడు అకారణంగా మనల్ని ఇబ్బందులకు గురి చేయడు. దేవుడు అన్యాయము చేయుట అసంభవము, సర్వశక్తుడు దుష్కార్యము చేయుట అసంభవమని వాక్యము మనకు సెలవిస్తా ఉంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో మనకు మంచి చేయడానికి దేవుడు చూస్తాడు. కొన్ని ప్రతికూల పరిస్థితులు మనకెదురైనా అవి మన మంచికే జరుగుతున్నాయని అర్థము చేసుకొని విశ్వాసముతో జీవించే వారిగా మనముండాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన జీవితంలో మనకు మంచి చేయడానికి చూస్తాడు. కొన్ని ప్రతికూల పరిస్థితులు మనకెదురైనా అవి మనకు మంచికే జరుగుతున్నాయని అర్థము చేసుకొని విశ్వాసముతో జీవించేవారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి అటువంటి మంచి విశ్వాసయుక్తమైన జీవితము కలిగి ఉండులాగున ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న మనము ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము మీరందరూ కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీ లేఖన భాగము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, యోబు వలె కష్టకాలంలో కూడా నిన్ను దూషించక, నీ మీద నింద మోపక, మిమ్మల్ని ప్రశ్నించక మిమ్మల్ని స్తుతించే విశ్వాసము మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, మా జీవితాల్లో ఎలాంటి పరీక్షలు ఎదురైనా మా హృదయం నుండి నీ పట్ల విశ్వాసంతో కూడిన స్తుతి మాత్రమే వచ్చేలా ఈ రాత్రి మమ్మల్ని బలపరచమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణించే ప్రతి ఒక్కరిని నీ కాపుదలలో ఉంచమని వేడుకొనుచున్నాం. వారికి మార్గమంతా భద్రతనిచ్చి ఏ ప్రమాదము జరగకుండా సురక్షితముగా తమ గమ్యస్థానాలకు చేరేలా సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, అన్నదాతలైన వ్యవసాయదారులను దీవించండి. తగిన వర్షాలు, మంచి పంటలు, గిట్టుబాటు ధరలు దయచేసి వారి శ్రమకు తగిన ప్రతిఫలము పొందేలా బిడ్డలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయా, ఉద్యోగము కోసము ఎదురు చూసే ప్రతి ఒక్కరికి వారి సామర్థ్యము మేరకు మంచి ఉద్యోగాన్ని దయచేసి వారి కుటుంబాలకు ఆధారాన్ని కల్పించమని వేడుకొంచున్నాం. అయ్యా, విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు విద్యను అభ్యసించునగా మంచి జ్ఞానము, ఏకాగ్రత, జ్ఞాపక శక్తిని దయచేసి అయ్యా వారు మంచి భవిష్యత్తు నిర్మించుకోవడానికి ప్రతి బిడ్డకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో కష్టపడుతున్న వారిని దీవించండి. వారికి మంచి ఆరోగ్యము, భద్రత, స్థిరమైన ఉద్యోగాన్నిచ్చి ఒంటరితనం నుండి విముక్తిని కల్పించమని వేడుకొనుచున్నాం. దేవా, దేశ సరిహద్దుల్లో ఉండి అయా దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని ఈ రాత్రి జ్ఞాపకము చేసుకునండి. మీ రెక్కల చాటున భద్రపరచండి. అయా వారి చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునండి, కరుణించండి, వారి అవసరాలు తీర్చమని వేడుకొనుచున్నాం. రుణాల నుండి విముక్తిని కల్పించండి. వారికి మంచి ఆర్థిక నిర్వహణ జ్ఞానాన్ని కూడా దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి గర్భఫలములు లేక నా తండ్రి గర్భఫలము కొరకు ఎదురు చూసే ప్రతి తల్లి గర్భాన్ని ముట్టి దీవించమని వేడుకొనుచున్నాం. నీ అద్భుతాన్ని వారికి అనుగ్రహించి వారి హృదయాలను సంతోషముతో నింపుమని వేడుకొనుచున్నాం. అయ్యా, లోకమంతటా కలహాలు, ద్వేషాలు తొలగిపోయి నీ శాంతి నెలకొనేలా దయచేసి ప్రతి బిడ్డ హృదయంలో ప్రేమ, సహనాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, నీ వాక్యాన్ని బోధిస్తుండగా కావలసినటువంటి మంచి జ్ఞాన వివేకాలను బిడ్డలకు అనుగ్రహించి అయ్యా మీ నోటికి వారిని బూరగా వాడుకొనమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలను ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి వారి ద్వారా రక్షణ సువార్త అందించబడి అయా అనేకులు ఆ మాటలు విని మీ రక్షణ మార్గంలో నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఒంటరితనంతో బాధపడుతున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకునండి. అయా, బిడ్డలకు కావలసిన సహాయము దయచేసి బిడ్డలకు మీరే తోడుగా ఉండి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయా, కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకోనండి. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరతతో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాదసన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి అయ్యా వారి ప్రతి సమస్యకు మీరు జవాబును దయచేసి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన పరిశుద్ధ దినములోనికి ప్రవేశింపజేసి మీ ఆలయాన్ని దర్శించి అయా మా జీవితాలను సరిచేసుకునే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.